హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. తమిళనైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇయ్యాలనైతే ఇంకా పల్లి పట్టీలు చేస్తున్నా. నేను అటు వీడియో మీరు అందరు చూసే ఉంటారు, పల్లికాయలు ఉల్లంగా ఎట్లా ఉంది మా అడబడి అని చెప్పేసి. ఇంకా చాలా రోజుల తర్వాత ఈ పల్లీలు అయితే నేను ఎప్పుడో తీసుకొచ్చిన సమ్మర్ కాకముందు, అప్పటి నుంచి pallipatti చేద్దాం చేద్దాం అంటే అస్సలు టైమే కుదరలేదు. ఫైనల్గా ఇయ్యాల కుదిరింది. అది కూడా ఎట్లా అని అంటే బెల్లము. సో బెల్లం అయితే మా పల్లెటూళ్ళలో ఎవరన్నా టెంపుల్ కాడికి అట్లా వెళ్తే సో బెల్లం తీసుకొస్తారు అన్నట్టు. సో ఇంట్లో పంచి పెడతారు. ఇంకా అదే ఫుల్ బెల్లం వచ్చింది. ఇంకా పల్లీలు కూడా ఉన్నాయి కదా ఎట్లాగో అని చెప్పి ఇంక ఇప్పటిదాకా పిల్లలతోనైతే ఇంకా పల్లికాయలన్నీ ఒలిచిపెట్టిన. ఇంకా అందుకోసమే ఈరోజు pallipatti చేస్తున్నా. ఈ pallipatti అనేది చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి. సో ఇంట్లో మన హోమ్ మన మనం చేస్తే ఇంకా బాగుంటుంది బయట కొనుకొచ్చుకునే కంటే. ఇంకా సింపుల్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఎలా చేసుకోవాలని అయితే చూపిస్తాయి ఈ వీడియోలో నా స్టైల్లో. సో ఫస్ట్ అయితే ఎవరైనా మన ఛానల్ని కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇంకా వీడియోకి లైక్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? సో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయరు మీ ఒపీనియను. ఇంకా బెల్లం అయితే నేను కొంచెం అది దేవుని కాడ బెల్లం కదా, కొంచెం గట్టిగా వచ్చిందని చెప్పేసి దాన్ని కొంచెం తురిమిన ఇంకో ఈ విధంగా అయింది, కరిగిపోతుంది. సో మనము మంట స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం కరిగించుకోవాలి. ఇది ఎట్లా అనంటే కప్పు బెల్లానికి కప్పు పల్లీలు తీసుకున్నాను నేనైతే. మనము ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. సో నేనైతే నా క్వాంటిటీ తగ్గట్టు తీసుకున్నా. సో చూసిరు కదా, బెల్లం అయితే ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై కాసేపు బెల్లం మొత్తం కరిగేదాకా తాపకొకసారి కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. నేనైతే ప్రెగ్నెన్సీ టైంలో ఫుల్ తినాను బెల్లము. హాస్పిటల్లో డాక్టర్స్ కూడా చెప్తారు, సో బెల్ pallipatti ఎక్కువ తీసుకోవాలి, హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి. ఇంకా నేనైతే అప్పుడు ఆ బయట డబ్బా ఉంటుంది కదా, డబ్బా తీసుకొచ్చుకొని రోజు మార్నింగ్ పడిగడుపున తినేదాన్ని. పొద్దున పడిగడుపున తింటే చాలా మంచిది హెల్త్కు. ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, సో హెల్త్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా సరే pallipatti చాలా మంచిది. బెల్లము దగ్గు సర్ది అట్లా అంటారు కానీ బెల్లం అట్లా ఉండదు, చక్కెరకి అట్లా ఉంటుంది కానీ బెల్లం అయితే మంచిదే. సో తింటే ఫస్ట్ స్టార్టింగ్ పల్లీలు వేయించుతాని అనుకునేదాన్ని, బెల్లం వేసేసిన. ఇక అందుకోసమే ఒక సైడ్ పల్లీలు పెట్టిన, ఒక సైడ్ అయితే బెల్లము. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. కొంచెం అవి కలర్స్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ అయినా సరే మెయిన్ మనకి ఎట్లా అని అంటే పల్లీలు వేయించుకోవడమే ఉంటుంది. పల్లీలు మనం మంచిగా వేయించుకున్నాం అనుకోర్రి, సో pallipatti అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో అన్నీ గానం వేసే ఇంగ్రీడియంట్స్ అనేది ఏమి ఉండేవి ఫ్రెండ్స్. ఒక అంటే బెల్లము, సో పల్లీలు, నెయ్యి అంతే. ఇంకా వాటితోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక ఇవి వేసేటప్పుడు ఇక నాకైతే ఒక వన్ అవర్ అట్లా టైం పట్టింది. ఎందుకు అంత టైం పట్టిందంటే ఇంకా బయట పిల్లలు అల్లరి, వాళ్ళని చూసుకుంటూ ఇటు ఇవి అటొక పోయి ఇటొక పోయి పెట్టేసి అయితే ఫటాఫట్ అవుతుంది అని చెప్పి పెట్టేసిన. ఇక ఒకటే సైడ్ అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, అందుకోసమే. ఇంకా నాకైతే పల్లి పట్టీలు అంటే మస్తు ఇష్టము. నేను స్కూల్కి అయినప్పుడు ఎక్కువ తినేదాన్ని. ఇంకా మళ్ళీ నేను ఇప్పటికీ కూడా ఎప్పుడైనా షాప్కి పోయినా ఖచ్చితంగా తింటా ఇవే. సో చూసిర్రు కదా, ఇంకో ఈ టైప్లో అయితే సరిపోతుంది, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ మాడనివ్వద్దు. ఇంకా వీటిని అయితే ఒక గిన్నెలో తీసుకొని అవి వేడిగా ఉన్నప్పుడే మనము వాటి పొట్టు ఉంటుంది కదా, పైన పొట్టు పైన పొట్టు మొత్తం తీసేయాలి. పైన పొట్టు ఏదన్నా దాని మీద ఏమన్నా గ్లాస్ అన్నా ఏమన్నా వెయిట్ పెట్టేసి మనము అటు ఇటు రఫ్ చేస్తే అవన్నిటి పల్లీలు సగం సగం సగము అయిపోతాయి అన్నట్టు మంచిగా ఉంటాయి pallipatti అయితే. తొందరగా ఇప్పుడు వేడి ఉన్నప్పుడే చేయాలి, చల్లారితే మాత్రం పొట్టు సరిగ్గా పోదు అన్నట్టు, పొట్టు పోతేనే మంచిగా ఉంటుంది కదా అట్లా. ఇంకా ఆలోపు అయితే అక్కడ బెల్లం కూడా మంచిగా పాకం అయితే రెడీ అయిపోతుంది. బెల్లం పాకంతోనే మెయిన్, పాకం కరెక్ట్గా వచ్చిందంటే pallipatti కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో చూసే ఉంటారు. సో షార్ట్ వీడియోను లాంగ్ వీడియో రెండు నేనైతే అసలు ఎంత తిప్పలు పడ్డా తెలియదు. ఎప్పుడైనా సరే ఇంకా నాకు ఈ వీడియో తర్వాత అర్థమైంది ఏంటంటే ఒకటే వీడియో మనం ఎంచుకు చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇటు లాంగ్ వీడియోకు షూట్ చేస్తున్నా, కెమెరా ఇటు యాంగిల్ అటు యాంగిల్. సో ఇది కాగానే మళ్ళీ షార్ట్ వీడియోకి దింపడం, షార్ట్ వీడియో కాగానే మళ్ళీ లాంగ్ వీడియోకి దింపడము, ఒకటే రెసిపీని సో రెండు విధాలుగా చేస్తున్నా కాబట్టి మొత్తం నాకు ఆగమాగమైంది. అటు ఇటు కెమెరా సెట్ చేసుకునేసరికి మళ్ళీ ఇక్కడ ఇవి అసలే రెసిపీస్, ఇంకా వేరే ఏదైనా అయితేనే మేము కాకపో మళ్ళీ ఇక్కడ మాడిపోతాయి కదా. సో అట్లా అందుకోసమే ఇంకా ఆ వీడియో ఈ వీడియో రెండు కవరేజ్ చేసిన అన్నట్టు ఈ వీడియోలో. సో పాకం అయితే వాటర్లో వేస్తే ఎట్లా అనంటే మొత్తం ముద్దలాగా అయ్యి కింద కొడితే టప్ టప్ అని సౌండ్ వినబడాలి గట్టిగా అయ్యి. సో అప్పుడైతే పాకం కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. బె pallipatti కూడా మంచిగా కింద ఎత్తేసినా కానీ టప్ అని సౌండ్ వస్తుంది. సో అట్లా ఏదైనా కానీ పాకంతోనే. సో ఇట్లా ముద్దలాగా అయ్యి కింద వేస్తే సో గట్టిగా సౌండ్ వినబడాలి. సో అప్పుడే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో మీరు కూడా ట్రై చేసిరా ఫ్రెండ్స్ ఎవరన్నా, నాకు తెలిసి చాలామంది చేసే ఉంటారు, సో ఎవరో తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. సో ఫైనల్గానైతే ఇంకో పల్లీలు వేసేసి కొన్ని నెయ్యి వేసిన, బెల్లము పాకం రెడీ కాగానే కొంచెం నెయ్యి వేసి కలిపి తర్వాత ఇంకా అందులోనే పొట్టు తీసిన పల్లీలు వేసేసి ఇంకా డైరెక్ట్ కొంచెం ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసిన, నెయ్యి అప్లై చేసి వేయాలి. కింద ఏం అప్లై చేయకపోతే పల్లి పట్ట అనేది అతుక్కపోతుంది. ఇక అందుకోసమే ఈ విధంగా చేసిన ఫ్రెండ్స్. అదైతే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే షార్ట్ వీడియోకి తీసిన నేను అది. ఇక మళ్ళీ అది ఇంట్లో యాడ్ చేస్తే మళ్ళీ వీడియో బాగుండదు అని చెప్పేసి ఇంకా నేను యాడ్ చేయలేను. ఎవరైనా షార్ట్ వీడియో చూడకుంటే చూడుర్రి, సో అప్పుడు అర్థమవుతుంది. కొంచెం మిగిలింది అన్నట్టు ఆ కొంచెంని ఒక లడ్డు లాగా చేసిన. మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇప్పుడే వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ఉల్లారిందంటే మనం దాన్ని ఏం చేయరాదు. సో తొందరగా గట్టిగా అయిపోతుంది పాకం అనేది. ఇక అందుకోసమే నాకు కావాల్సిన లైన్లు అయితే పెట్టుకున్న, అడ్డం నిలువు, సో చిన్న చిన్నగా అట్లా పెట్టుకున్నా. ఎలా వేసుకోవాలంటే అలా వేసుకోవచ్చు, ఇక అది మన ఇష్టము. సో ఇంకా తర్వాత ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పక్కెట్టేసేయాలి. తర్వాత ఇంకా pallipatti అయితే రెడీ అయిపోతుంది. మంచిగా సేమ్ ఎప్పుడెప్పుడు తిందామా అని మా పిల్లల ఆతృత చూడుర్రి. అసలు నిన్నటి నుంచి అది ఎప్పుడెప్పుడు ఓపెన్, ఎప్పుడెప్పుడు తీస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తారు. ఫైనల్ అయితే ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ముచ్చట ఏంటంటే నేను షార్ట్ వీడియోకు లాంగ్ వీడియోకు తీసిన అని చెప్పిన కదా, సో ఆ క్లిప్లోనే pallipatti కూడా తీసేసిన. ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నారని చెప్పేసి ఇంకా తినేటప్పుడు షూట్ చేసిన అన్నట్టు. pallipatti అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎట్లా అని అంటే సేమ్ హోటల్ లానే ఉంది, అసలు బయట షాప్లో కొనుక్కుంటే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. సో ఇది హెల్త్కు మంచిది కాబట్టి ఫ్రీ టైంలో పిల్లల కోసం చెయ్యుర్రి. ఎవరన్నా ఇంట్లో పల్లీలు బెల్లం ఉంటే సరిపోతుంది, ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదా. సో అట్లా చెయ్యరు, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో నాకైతే మస్తు నచ్చినాయి. బయట షాప్లో కొనే కంటే ఇట్లా మనం ఒక one hour two hour time spend చేసినామంటే సో పిల్లల కోసం మనం ఇట్లా చేయొచ్చు. సో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనకు కూడా హ్యాపీగా తింటాం కదా.
వాళ్ళేమో
నేనే దెబ్బ దెబ్బ తింటున్నా వాళ్ళకంటే ముందు. సో అట్లా ఉంటాయి అన్నట్టు. ఇంకా ఏదైనా సరే మనము తీపి ఎక్కువ తినలేము. నాకు ఎట్లా అని అంటే తినాలి తినాలి అనిపిస్తుంది చేయకముందు, చేసిన తర్వాత ఒకటి రెండు తినేసరికి బోర్ కొడుతుంది, తీపి తీసుకోలేము కారం తీసుకున్నట్టు. సో ఒక్కొక్కళ్ళ ఇష్టం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, సో అట్లా నాకు అట్లా ఉంటుంది అన్నట్టు. కానీ ఈ pallipatti అయితే ఎక్కువనే తిన్నా, ఒక ఫోర్ ఫైవ్ తిన్నా. ఇంకా తర్వాత ఇంకా నైట్ వరకు ఉంచుతారేమో తిందామంటే అస్సలు ఉంచలేరు ఇక మా పిల్లలైతే. ఇంకా అట్లనే అందరికి ఇచ్చేసిన. ఇంకా నిన్న పల్లికాయలు పాపం ఉంచిర్రు కదా, ఇంకా మా అందరికీ సరిపోయింది. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మళ్ళీ ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి చేసుకోవాలి. ఇంకా మా పెద్దోనికి అయితే ఎప్పుడు ఈవినింగ్ టైం ఏదో ఒకటి మమ్మీ, ఇక ఈవినింగ్ కాగానే మమ్మీ ఏదో ఒకటి చేయి ఏదో ఒకటి చేయి అంటాడు. నాకైతే ఏం చేయాలో అర్థం కాదు. సో అట్లా ఉంటుంది. మీరు కూడా అంతేనా చెప్పుర్రి. ఇక ముచ్చట ఏంటంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తా.
ఇంకా.
సో ఎట్లాంటి వీడియో చేయాలి, డైలీ లైఫ్ స్టైల్ చేయాలా, ఏమన్నా రెసిపీస్ చేయాలా చెప్పుర్రి, కుకింగ్ వీడియోస్ ఏవి. సో మంచి మంచి వీడియోస్ అయితే తీద్దాం అనుకుంటున్నా. ఇక్కడ నుంచి మీ అందరు సపోర్ట్ ఉంటేనే అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరు సపోర్ట్ ఉండాలి ఎప్పటికీ ఎట్లానే అని అనుకుంటున్నా. నా షార్ట్ వీడియోస్కి అయితే ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అట్లనే సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఎందుకంటే లాంగ్ వీడియోస్ అనేటివి ఎంతో ఇంపార్టెంట్. ఇంకా పిల్లలతో వీలు కాకపోయినా సరే తీస్తాం, మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తా. ఓకేనా friends, thank you so much, thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. సో వీడియోకి లైక్ చేయరి, ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఇంతవరకు ఈ వీడియోని చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. Bye friends.